కన్యారాశి వారికి వీరికి ఏవైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో ఒక కొలిక్కి వస్తుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, మెంటల్ స్టెబిలిటీ అనేది ఎక్కువగా పెంచుకోగలుగుతారు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ప్రారంభించండి. ఒక ఉద్యోగం వచ్చింది పోయింది అన్న బాధ లేకుండా మళ్ళీ ప్రయత్నం చేయండి. కష్టఫలియంట్గా ప్రయత్నిస్తే ఫలితం అనేది కంపల్సరీ దక్కుతుంది. కాబట్టి ఉద్యోగం వచ్చే అవకాశాలు చక్కగానే గోచరిస్తుంది. ముందుకు వెళ్ళండి. అష్టమాధిపతి తృతీయాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో, రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ స్థానంలో వివాహాది శుభకార్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చిన సంబంధాలు మంచిదా కాదా చూడడం. వీరికి దగ్గర సంబంధం వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. బంధువులో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, దాంట్లోనే మంచి సంబంధం కుదురుతుంది. వీరికి సంబంధం ఎక్కడో దూరం నుంచి వచ్చింది, అది పోయి వెళ్ళిపోయింది అని బాధపడకుండా చుట్టుపక్కల ఉన్న సంబంధాలు చూడండి, మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. కాకపోతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నట్టుగా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. వీరికి స్ట్రెస్ అధికంగానే ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి. కొన్ని నిర్ణయాలు కూడా మీరు ఎవరిని అడగకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గతంలో కంటే నేను ఎవరికి తక్కువ కాదు, నా వరకు నేను నిర్ణయాలు తీసుకోవచ్చు అనే భావన ఎక్కువగా ఉంటుంది. మీ సొంత నిర్ణయాలు లాభిస్తాయి. అయినా సరే కీడించి మేలు అన్నట్టుగా సలహాలని పెద్దవాళ్ళని అడిగి తీసుకుని కంపేర్ చేసుకుని ఏది బాగుంటుందో వెళ్ళడం అనేది చెప్పదగినది. ఎందుకంటే ఒక్కొక్కసారి మన నిర్ణయాలు మనం తప్పు అవ్వచ్చు. మీ నిర్ణయాలు రైటే ఉంటుంది, కానీ సలహాలు తీసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కెరియర్ పరంగా చక్కగా ఉంది. కెరియర్ ఉచ్చ స్థానానికి వెళ్ళే అవకాశాలు గోచరిస్తోంది. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారం కావచ్చు, ఈ టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వారికి, అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా స్త్రీ వ్యాపార రంగంలో ఉన్న వారికి వారు చక్కగా ఉందని చెప్పచ్చు. పురుషుల కంటే వాళ్ళ తెలివితేటల్ని పది మందికి ఉపయోగపడాలి, కరాఖండిగా ఉండాలి అనే భావన ఉంటుంది. ఏదైనా సరే వ్యాపారాన్ని విస్తరింపచేయాలి అనే భావన వీరికి ఎక్కువగా ఉంటుంది. పురుషుల కంటే స్త్రీకి ఎక్కువగా ఎక్కువగా ఉంటుంది ఈ వారం. ఇది కొంతమందికి అండి, అందరికీ కాదు. అదేవిధంగా పర్సనల్ లోన్ తీసుకోవడం మంచిది కాదు, వారు దూరంగా ఉండాలి. ఒక ల్యాండ్ కానీ ఇల్లు కానీ కొనుగోలు చేస్తారు. హౌసింగ్ లోన్ పెట్టుకోండి, ఎందుకంటే పర్సనల్ లోన్ అంటే తర్వాత ఇబ్బందికరంగా ఉంటుంది. హౌసింగ్ లోన్ మీకు ఎలాగో మంజూరు అవుతుంది, మీ కష్టం తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. ముందుకు వెళ్ళండి. ఒక్కొక్కసారి ఉద్యోగం మానేసి వ్యాపారం ప్రారంభిద్దామా, మన కాళ్ళ మీద మనం నిలబడదాం అనే ఆలోచన కూడా వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు వీరు కలిసి వస్తాయి. ఏమైనా ప్రారంభించదలుచుకుంటే భాగస్వాములు ప్రారంభించండి, మంచి అవకాశాలు కలిసి ఉంటుంది కూడా.
ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు నూతన అవకాశాలు కలిసి వస్తాయి. నూతన సబ్జెక్టులు ప్రావీణ్యత సంపాదించడం కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, వైద్య వృత్తులకు సంబంధించిన విషయ వ్యవహారాలు మీరు వెళ్ళదలుచుకుంటే ప్రయత్నాలు ఇప్పటి నుంచే ప్రారంభించండి. ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు లేకపోలేదు. ఇక్కడ కంటే అక్కడ మీకు స్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. పై చదువులు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు, పై చదువులు చదివేవారు కూడా ప్రయత్నాలు ప్రారంభించండి. భవిష్యత్తు చక్కగా ఉంది వీరికి. ప్రస్తుతం నడుస్తున్న దశలు కూడా చక్కగానే ఉన్నాయి. చిన్న చిన్న మెంటల్లీ డిస్టర్బెన్స్ ఉంటుంది, అవి పక్కన పెట్టేసేయండి. ఈ రాశిలో జన్మించే స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా చక్కగా ఉంది. ఎవరైతే మీ మీద దుష్ప్రచారం చేద్దాం అనుకున్నారో వారిని పక్క తప్పుకుంటారు. ప్రమోషన్ లభిస్తుంది. ఆత్మవిశ్వాసం మీకు అందరికంటే ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఎంత ఆత్మవిశ్వాసం ఉందో బయట కూడా అంతే ఉండాలి అని ఖచ్చితమైన నిర్ణయాలతో ముందుకు వస్తారు. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బంది లేవు. చక్కగా గోచారం బాగుంది. చిన్న చిన్న ఇమ్యూనిటీ ఫుడ్ పరంగా డిస్టర్బెన్స్ ఉంటుందేమో కానీ ఇతరత్ర విషయాలు ఎటువంటి ఇబ్బంది లేదు. జంక్ ఫుడ్కి కొంచెం దూరంగా ఉండండి. సమయానికి భోజనం చేయడం, నిద్ర, ఆహారాలు అనేది వీళ్ళకి చాలా ముఖ్యం. అది ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే వీళ్ళకి అదృష్టం చక్కగా పడుకోగలుగుతారు. రేపు పొద్దున రేపు చూద్దాం, ఇవాటి ఇవాళే ఉంటుంది, ఏ కార్యక్రమం రేపు చూసుకుందాం అనే భావనలో వీరికి ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు ఎన్ని టెన్షన్స్ ఉన్నా ప్రశాంతంగా పడుకోగలుగుతారు. వివాహాది శుభకార్యాల విషయంలో కూడా చక్కగా రాణించగలుగుతారు. ప్రేమ వివాహాలకు సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళాలండి. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. ఇది అందరికీ కాదు, కొంతమంది మటుకే. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం చెప్పదగినది. ఒక మంగళవారం కానీ ఎనిమిది మంగళవారాలు కానీ లేదా సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఎనిమిది, కలిసొచ్చే రంగు పీచ్ కలర్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.